Universe gratitude, gratitude, universe gratitude, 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 universe gratitude, gratitude, gratitude. Thank you universe, thank you angels. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి దయచేసి. ఇప్పుడు మీకు ఈ వారం రోజులు ఎలా ఉండబోతుందో చూద్దాం. చూసే వ్యూయర్స్కి ఈ వన్ వీక్ కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. Thank you universe, thank you angels, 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 thank you universe, thank you angels. Gratitude, gratitude, gratitude. One, two, three, four, five, six. First bottom of the deck energy చూద్దాం. Communicate, compromise, forgive, work it out. Communication వస్తుందండి. మీరు ఎక్కడి నుంచి అయితే కమ్యూనికేషన్ రావాలి అనుకుంటున్నారో వాళ్ళే మీకు కాంప్రమైజ్ అవుతారు. అంటే ఆ వ్యక్తి అవ్వచ్చును, లేకపోతే మీరు చేసిన వర్క్ ప్లేస్లోనైనా అవ్వచ్చును, లేదు అంటే మీరు ఎక్కడైనా ఏదైనా జాబ్ పరంగా వెతికినట్లుగా అయితే ఆ జాబ్ విషయంలోనైనా సరే ఈ ఈ ఈ వారం రోజుల్లో కంపల్సరిగా మీకు జాబ్ ఆపర్చునిటీకైనా ఒక కాల్ రావచ్చును. లేదు అంటే మీ పర్సన్ మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో ఆ వ్యక్తి మాట్లాడాలి, చెయ్యాలి అనుకొని ఆలోచిస్తే వాళ్ళ గురించి అయినా కాంప్రమైజ్ అవ్వచ్చును. లేదు అంటే వాళ్ళే తిరిగి మీకు రా దగ్గరికి రావచ్చును. ఏమైనా గొడవలైనా ఏదైనా సరే మీతో వాళ్ళే మీతో కమ్యూ కమ్యూనికేట్ అవుతారు అని చెప్తున్నారు ఏంజల్స్. ఫస్ట్ ఈ కార్డు చూద్దాం. Pets, getting a new pet, giving a current pet more love. మీ దగ్గరికి వచ్చిన వాళ్ళని, పెట్స్ అంటే మీ దగ్గర దగ్గరలో ఉండే వాళ్ళని ఎవరినైనా సరే, లేదు అంటే మీకు అనుకూలంగా ఉండేది ఏదైనా సరే, ఇప్పుడున్న వాటిని మీరే కానీ చక్కగా మీరు ఎక్కువగా ప్రేమను అందించినట్లయితే మీ దగ్గరికి కొత్తగాను ఎవ ఏదైనా మోర్ లవ్ మీరు ఇచ్చినట్లుగా అయితే మీ దగ్గరికి ఏదైనా
బిస్కెట్లు కాదు.
మీ దగ్గరికి ఏదైనా సరే వస్తుంది. ఒక వర్క్ పరంగా అవని, లేదు అంటే మీరు ఏమైతే ఈ దేని గురించి అయితే చూస్తున్నారో వాళ్ళ గురించి వాళ్ళ వాళ్ళ నుంచే మీకు చాలా ప్రేమ అనేది వస్తుంది అనుకొని కొత్త ఆలోచనలతో వాళ్ళు వస్తారు. మీరు ఏ వర్క్ జాబ్ గురించి అయితే చూస్తున్నారో ఆ వర్క్ జాబ్ మీకు కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఆ జాబ్లో కూడా మీకు వచ్చే వర్క్ కూడా కొత్త కొత్తగా ఉంటుంది అని ఇక్కడ చెప్తున్నారు. ఏంజల్స్ గైడెన్స్ మీకు ఇస్తుంది. స్పైయింగ్ సమ్వన్ గాట్ అంటే మీకు స్పైయింగ్ చేస్తున్నారు. అంటే మీ గురించి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడున్నారు, మీ మీ మిమ్మల్ని ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తున్నారో వాళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వాళ్ళే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరైనా చెయ్యొచ్చును, మీరు ప్రేమించిన వాళ్ళని వాళ్ళైనా మే మిమ్మల్ని మీకు చెయ్యవచ్చును అని ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. ఎయిర్ షైన్ అండి. వాళ్ళు ఎవరెవరంటే మిథునం, జెమిని, లిబ్రా, ఆక్వేరియస్. అంటే ఏ ఏ రాసులు వస్తాయి? మిథు మిథునం, తుల, నెక్స్ట్ ఏంటంటే కుంభరాశుల వాళ్ళకి ఇది ఈ వారం రోజులు కూడా. హనీమూన్ హనీమూన్ ఫేజ్ అనేది అటెండింగ్ సమ్వన్స్ వెడ్డింగ్. ఎవరైతే మ్యారేజెస్ అయ్యాయో వాళ్ళు హనీమూన్కి ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళు హనీమూన్కి వెళ్ళే టైం ఈ వీక్లో బాగుంటుంది అనుకొని చెప్తున్నారు. ఇంటిమసీ, సెక్షువల్ కెమిస్ట్రీ, రిమై రిమైన్సింగ్ ఎలా ఉంటుందంటే సెక్షువల్గా శారీరకంగా కానీ లేదు అంటే ఇంకేదైనా ఇంటిమసీ మీకు జరుగుతుంది. మీరు అనుకున్నది మీరు అనుకున్నది జరుగుతాయి అనుకొని ఇక్కడ చెప్తున్నారు. Next, a lost loved one watches over you. Lost loved one watches over you. ఎవరు గార్డియన్ అంటే మిమ్మల్ని ఎవరైతే ప్రజెంట్ వదిలేసి వెళ్ళారో వాళ్ళు మీ గురించి వెతుకుతూ మీ గురించి ఆలోచిస్తూ ఎక్కువగా థింకింగ్ చేస్తూ ఉన్నారు. గార్డియన్ అంటే మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు, నిజంగా ఇష్టపడేవాళ్ళు, నిజాయితీగా ఉండేవాళ్ళు. నిజమైన ప్రేమ అంటే అనుమానాలు కాదు, నమ్మకం, నిజమైన ప్రేమ. వాళ్ళే మీకు గార్డియన్స్.